Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో puri అనమాట. చాలా టేస్టీగా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఏ కూరలోకైనా చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసే puri కాకుండా ఎప్పుడన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉన్నాయి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. మీరు దేంతో అయితే కొలతగా తీసుకుంటారో ఆ గిన్నె పక్కన పెట్టుకోండి, గిన్నె కానీ గ్లాస్ కానీ. ఒక కప్పు అటుకులకి గోధుమ పిండి కూడా తీసుకుంటాం అన్నమాట. చూసారా, ఈ అటుకుల్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు ఆ మట్టి పోయేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక పది నిమిషాలు అట్లా వదిలేసేయండి. లైట్గా వాటర్ ఉంటాయి కదా, అలా పక్కన పెట్టేస్తే మెత్తపడిపోతాయి అటుకులు అనేది. మందపటికలే తీసుకున్నానండి నేను ఇక్కడ. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేత్తో స్మాష్ చేసుకోవడం కుదరదు అనుకుంటే మిక్సీకైనా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు వాటర్ లేకుండా. ఇలా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా అటుకుల్ని మెత్తగా మెదుపుకోవాలి. చూసారా, ఇలా నొక్కుకుంటూ మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇలా మెదుపుకున్న అటుకులు మిశ్రమంలో ఇప్పుడు మనం గోధుమ పిండి కూడా వేసుకుంటామండి. ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని ఈ atukula mixture మిక్చర్లో గోధుమ పిండి కూడా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం పొడిగా ఉందని చెప్పి ఒక స్పూన్ పెరుగు వేసుకున్నానండి. ఇలా కొంచెం పెరుగు వేసుకోవటం వల్ల puri అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇది ఆప్షనల్ అండి, మీరు పెరుగు వేసుకుంటూ వేసుకోవచ్చు, లేదా పాలైనా వేసుకోవచ్చు కొద్దిగా, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం వాటర్ వేసుకుంటే ఒకవేళ సరిపోకపోతే. చూసారా, ఇప్పుడు చపాతీ పిండి ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక చుక్క ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను పిండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పూరీలాగా ఒత్తుకుంటాను నేను చిన్న సైజులో. ఇవి కరెక్ట్గా రౌండ్ షేప్లో రావండి, కొంచెం చిట్లినట్టుగా వస్తాయి. మీరు రౌండ్ షేప్లోకి రావాలనుకుంటే ఏదైనా ఒక మూత కానీ తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. నేనైతే నార్మల్గా చేసేసాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
ఇలా చక్కగా ఒత్తుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పూరీలు అనేది ఒత్తుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను తీసుకున్న కొలతలకి ఒక పన్నెండు పూరీల వరకు వచ్చినాయండి. చూసారు, ఈ సైజు ఉంటే సరిపోతుంది. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది కదా puri కూడా. కాకపోతే షేప్ అనేది బాగోదు అనిపిస్తే కనుక మీరు ఒక మూతగా నేను తీసుకొని puri షేప్లో కట్ చేసుకోండి రౌండ్గా. నేనైతే కట్ చేయలేదు, అలానే ఉంచేసాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదా అని చెప్పి కొంచెం నేను వేసాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కితేనే puri అనేది కొంచెం మంచిగా పొంగుతుంది. చూసారా, ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకోవాలి. రెండు టూ సైడ్స్ మంచి కలర్ రాగానే తీసేసుకొని హాట్ డిష్లో కానీ పెట్టేసుకోవాలి. అప్పుడు హాట్ డిష్లో పెట్టుకుంటే మనకి సాయంత్రం దాకైనా కూడా మెత్తగా బాగుంటాయి అన్నమాట. ఇలా మెత్తగా సారీ ఇలా చుట్టూ ఒత్తుకుంటూ గరిటతో ఇలా కూడా పైకి పొంగుతా చూసారా, మంచిగా వస్తాయి పూరీలు అనేది. చాలా మెల్లగా రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని హాట్ డిష్లో సర్వ్ చేసుకోండి. హాట్ డిష్లో పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేటప్పుడు మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి రెండు పూరీలు సర్వ్ చేసుకున్నాను. దాంట్లోకి నేను కాలీఫ్లవర్ టమాటో కూర సర్వ్ చేసుకుంటున్నానండి. ఏ కూర అయినా దీంట్లో కాంబినేషన్గా బాగుంటుంది. నేనైతే కాలీఫ్లవర్ కూర చేసుకున్నాం కాబట్టి ఆ రోజు అది వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. Thank you for watching.